కొడక్క ఇప్పుడు రారా రారా.
Accident అయింది.
అన్న కొంచెం బండి లేపండి.
తాళం తాళమే తాళమే తాళం పెట్టినా లే సైడ్ కన్నా సైడ్ కన్నా. Hello guys, welcome back to another video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అల్టీ వీడియో ఎక్స్ట్రీమ్ అనుకో. Fake Notes తోటి ప్రాంక్ అనేది షూట్ చేసినాం. ఓకే, Fake Notes తోటి ఈ నోట్స్ రోడ్ పైన వేసి పబ్లిక్ని అది చేయడం, అసలు ఎట్లా రియాక్షన్స్ వస్తాయి పబ్లిక్కి. సో ఇది మొత్తం నైట్ షూట్ చేసినాము. ఇంకోటి ఆ యాక్సిడెంట్ ఏంటంటే మా ప్రా మా వీడియోస్ వల్ల ఎవరికి ఏం కాలేదు, యాక్సిడెంట్ కూడా ఏం కాలేదు. యాక్సిడెంట్ ఎన్నో జరిగింది ఆల్రెడీ, వాళ్ళు హాస్పిటల్ పోయి వస్తారు, ఆడ పడ్డారు, ఆయనకి ఫిట్స్ వచ్చి పడ్డాడు డ్రైవింగ్లో ఉన్నప్పుడు. సో మళ్ళా ఎందుకు మేమెందుకు మాకు తెలిసిన అంటే మాకు తెలిసిన అన్న వాళ్ళది హాస్పిటల్, అదే హాస్పిటల్కి మేమే తీసుకెళ్ళాం. సో మా వీడియో ప్రకారంగా ఎవరికి ఇబ్బంది కాలే. ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. చలో ఉంటా.
Just do it.
ఏ పైసలు నాయవి, ఏ నాయి పైసలు, పైసలు నాయి, అరే పైసలు నాయవి.
కాకా పైసలు మాయ, కాకా పైసలు మాయవి మాయే.
మీరు ఆటలు ఆడతారా ఇట్లా? ఆటలు ఆడతారా ఇట్లా?
పాపం ఫీల్ అయినట్టున్నారు.
మళ్ళీ ఆట ఆడే జేబులో పెట్టుకుంటావా ఇట్లా?
సరే పోనీ పోనీ, ప్రాంక్ ప్రాంక్ అనుకోని వచ్చి మజాక్ మజాక్ అన్నాం
ఎవరైతే మా ఇగో నాటాలు నువ్వు నువ్వు ఉన్నా అంతే.
అంతే అంతే. ఇగో ఇగో ఆడ ఆడ
సరే సెకండ్
నువ్వు అది
ఇగో ఆడ కెమెరా ఉంది, ఆగే పాయే ఇట్లా ఇట్లా చెయ్యకు.
అవాడ చూడు, అవాడ చూడు,
అరే నాకు తెలుసురా నాన్న, అన్నీ తెలుసు. పెద్ద మనుషులకు నాకు అన్నీ తెలియవా?
అది అట్లా కాదు తాత, అది ఉత్త నోట్లే, ఉత్త నోట్లు.
ఎగ్జామ్ కవరింగ్ హైలైట్ వస్తున్నావు.
ఏ నోటైనా కానీ నువ్వు తీసుకోవా?
తీసుకుంటా తీసుకుంటా.
మళ్ళీ అది చెప్పేది ఏంది మళ్ళీ?
అందుకే ఒకసారి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు ఇక.
ఆయన చెప్పు ఒకసారి.
హాయ్ చెప్పు.
ఆయొద్దు ఏమొద్దు, ఏదైపోయింది ఏదైనాక ఏమైనా ప్రమోషన్ వస్తుంది నాకు?
ఆ తాత అప్సెట్ అయిపోయింది, ఎందుకంటే పైసలు దొరికినాయి కదా. ఏం రా
అరే మావా ఎక్ పెగ్గ ఇదిగో ఇదిగో బాసు మిలమిల మెరిసే గ్లా.
అంకుల్, ఆ ప్రాంక్ వీడియోలు చేస్తాను ముందుగా.
జై జై లక్ష్మి జై మేవు లక్ష్మి జై ధనలక్ష్మి సిద్ధి.
అక్క మాయ మాయ పైసలు మాయవి. అదే మా ఏ సెల్లికెళ్ళి కాదా నాకు మాయా నా పైసలు. ఆ చెల్లెకెళ్ళి తీసిన అంటుండ్రా. అమ్మ బాబాయ్ ఒకసారి హాయ్ చెప్పానన్నా. హాయ్ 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 చెప్పు. కెమెరా ఒకటేసినావు, కెమెరా ఒకటేసినావు అటు.
నీయా పైసలు?
అమ్మ బాబాయ్
జై జై లక్ష్మి జై మేవు లక్ష్మి జై ధనలక్ష్మి సిద్ధించుగ.
ఎవరు చూడలేదు కదా.
Accident అయింది. ఇగో తాళం ఇగోనా, తాళం ఇగో. తాళం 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 పెట్టినా? లే సైడ్ కన్నా, సైడ్ కన్నా. హాస్పిటల్ పంపించాము, హాస్పిటల్ పంపించాము, నువ్వు వెళ్ళిపో. అంటే అగో అక్క, మేము చెప్ అక్క ఒక మాట వింటావా? హాస్పిటల్ మాకు తెలిసిన హాస్పిటల్ మేము తీసుకుపోతాం దా. దింపారు లోపల వెళ్ళిపోయినా ఆయన.
ఆ లోపల
లోపల.
నేనే
ఏ హస్బెండ్ గిస్బెండ్ తర్వాత
ఆయననా మొత్తం ఆయన తాగుండుగా మొత్తము. ఏ మనిషి ఏ మనిషి
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ.
పైసలు మంచిగా పోతుందా?
మేము పక్కనే ఉంటాం అన్న, మాకు పక్కన వాళ్ళు ఫోన్ చేస్తే మేము పోయినాం.
పక్కన ఉంటారా మీరు? ఏదైనా అందరు హెల్ప్ చేసుకోవాలి కదా మనం.
సొంత అక్కనే అన్న.
సొంత అక్కనా?
మా పాప.
కొడతారా?
మా ఇంట్లో కొట్లాడేమన్నా
అవునన్నా, ఎంతైనా అట్లానం కొడతారు.
ఇంట్లో కొట్టాడైతే అంతా కొడతా నెత్తి వదిలేటట్టు
నువ్వు వేసుకుంటే అంతానం దెబ్బ కొట్టొద్దు, మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
మాట్లాడుకోవాలా?
మాట్లాడుకున్నాం అన్న, ఇట్లా అని మేము దొబ్బుకున్నాం అన్న. అంటే దొబ్బుకున్నప్పుడే మేము అయినప్పుడే మీ మేము మేము వచ్చేటప్పుడే అప్పుడే మా
మాట్లాడుకుంటే దెబ్బ తాకినట్టుంది అదంతా
ఆ టెన్షన్లో వాళ్ళు పోతుంటే ఆయనకు పిలిచి వచ్చిండు.
ఆ, అదే విషయం.
ఇప్పుడు ఆయన తాగిండు.
అది విషయం కరెక్టే.
మా అన్న మా విషయంలో ఇది సంసారం విషయంలో మేము మాట్లాడుకుంటున్నాము. మేము మాట్లాడుకుంటే మేము ఇద్దరు వాళ్ళం దొబ్బుకున్నాము
అవునా అవునా, ఓ దొబ్బుకుంటే ఎట్లా ఎట్లా దొబ్బాలి
సరే
అన్న. మేము కిచెన్లో ఉన్నామన్నా,
మరీ ఇంత దెబ్బ తాకినట్టు
వదిలే.
మేము దొబ్బుకుంటున్నామన్నా.
దొబ్బుకుంటారా?
కాదు, ఇప్పుడు ఎవరు బాధపడుతుంది
ఇప్పుడు మనిషి దెబ్బ మీద కొట్టేప్పుడు భార్య దొబ్బదా?
భయ? ఒక
దొక్కుతుందన్నా, కానీ
ఆ, మరి
ఒక మాట నీకు చెప్పేది ఏంటో, ఇప్పుడు ఎవరు బాధపడుతుంది?
చూడు
నువ్వు ఆమె మరి
నేనే బాధపడుతున్నా, అటు బావ అటు చెల్లి.
అమ్మ
అదే అంటున్నావు. మళ్ళీ ఎవరు బాధపడతారు చెప్పు? నీకే ఒక్క రెండు సెకండ్లు కోపం ఆడుకో ఆపుకుంటే అయ్యే పోతుంది.
అన్న ఆపుతున్నా,
సరే సరే ఓకే వదిలే. అదే అవన్నీ వదిలేసి చూసుకోవాలి.
సరే చూసుకో, నడు నడు నడు.
బండి తాళం ఇచ్చేసిన.
నువ్వు బయట పోకు కాకా, నువ్వు తాగినవే కొంచెం చూసి ఉండు.
అన్న నేను తింటున్నా
ఏ
ఏ నడువే
కాబట్టి.
ఏ మంచివేమో
ముట్టుకుంటారా ఏడంటే అంటే బంక బంక పోమ్మా, తాళం ఇచ్చేది.
అంటేందా మరి స్నానం చేసాం.
అయ్యో
సో ఒక ఫ్యామిలీని అటెండ్ చేసి సేవ్ చేసినాం మేము ఒక ఫ్యామిలీని.
తాళం ఇచ్చేసి ఆయన ఇస్తారు.
సో గైస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Don't forget to subscribe. ఈ వీడియో షూట్ మధ్యలో వెళ్ళిపోయినాం కాబట్టి వీడియో అంత రాకుండా ఉండొచ్చు. ప్లీజ్ నెక్స్ట్ వీడియో మాత్రం మీకు అల్టీ లెవెల్ అంటే మొత్తం ఎక్స్ట్రీమ్ లెవెల్లో మీకు ఫన్నీ ఉంటుంది అన్నమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.